జయరాం, గుత్తిలో నీ కార్యకర్తల మీటింగ్లో నువ్వు వైసీపీని భయపెట్టి భయభ్రాంతులు చేసే విధంగా ప్రసంగాన్ని సాగించిన విషయం అందరూ కూడా చూసినారు. కానీ నీ బెదిరింపులకు, నీ తాటాకు చెప్పులకు ఎవరు ఇక్కడ భయపడేందుకు సిద్ధంగా లేరు. ప్రత్యేకంగా మా వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చేందుకైనా సిద్ధంగా ఉన్నారు. ఇన్ని రోజులు నువ్వు మా పార్టీ గురించి మమ్మల్ని టచ్ చేయనంత వరకు నీ గురించి మేము ఇంతవరకు కూడా వ్యక్తిగతంగా ఎక్కడ మాట్లాడలేదు. ఈరోజు నీ యొక్క మాటల ధోరణికి మేము ఈ విధంగా మాట్లాడాల్సి వస్తూ ఉంది. నీవేదో అనుకుంటా ఉన్నావు, రాజకీయాలు మాకేం కొత్త కాదు. ఇటువంటి వాటిని ఎన్నో చూసినాం. నా అరవై ఐదేండ్ల జీవితంలో రకరకాల దౌర్జన్యాలు చేసిన కాలాల్ని చూసినాం, ఎంతో మందిని చూసినాం, ఎంతో మందిని ఎదుర్కొన్నాం. నువ్వేం మాకు లెక్క కూడా కాదు. నువ్వు అనుకుంటున్నావేమో నీ పార్టీలోని ప్రజలు, నీ పార్టీలోని నాయకులు, నీ పార్టీలోని కార్యకర్తలు నీవు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి నీ ప్రవర్తన చూసి విసిగి వేసారి ఎందుకయ్యా దీన్ని గెలిపించుకున్నామని మా దగ్గర ఎన్నో రకాలుగా ఎన్నో సందర్భాల్లో తెలియజేయడం కూడా మేము మేము విన్నాం కాబట్టి చెప్తా ఉన్నాను. ముందు నీ పార్టీలో పోటీ చేసేందుకు మీ నాయకులు, కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారో లేదో ఒక్కసారి ఆలోచన చేసుకో. నువ్వేమనుకుంటా ఉన్నావు? ఏం అంత చేతులు ముడుచుకొని కూర్చే వ్యక్తుల్లాగా మా పార్టీ కనబడుతుందా? మా పార్టీ బలం, మా పార్టీ సత్తా నీకు బాగా తెలుసు. ఎందుకంటే ఆ పార్టీలోనే నీకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రాణం పోసినారు. ఐదు సంవత్సరాలు మంత్రిగా ఇస్తే ఐదు సంవత్సరాలు మంత్రి పదవి ఇచ్చిన జగన్మోహన్ రెడ్డినే వెన్నుపోటు పొడిచినావు. నీవు ఇప్పుడు మళ్ళా రెచ్చగొట్టే విధంగా మీ పార్టీ కార్యకర్తలకు ఏదో సందేశాలు ఇస్తా ఉన్నావు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, వెన్నుపోటులో చంద్రబాబుని మించిపోయే రకం నువ్వు. నీ గురించి, నీ గతం గురించి, నీ చరిత్ర గురించి నాకు పూర్తి స్థాయిలో తెలుసు. అయినా నీ గతం గురించి, నీ చరిత్ర గురించి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. అది నా దీనికి తక్కువ అవుతుంది కాబట్టి ఎప్పుడైనా కానీ ఒక బాధ్యతాయుతమైన శాసనసభ్యునిగా ఉన్నప్పుడు ప్రజల సంక్షేమం గురించి, అభివృద్ధి గురించి మాట్లాడాలే తప్ప ఏమయ్యా నువ్వు రాజ్యాంగాన్ని సృష్టిస్తావా? రెడ్ బుక్ రాజ్యాంగం అనేది మీరు సృష్టించుకున్నది. ఈ దేశంలో ఇది ప్రజాస్వామ్య దేశం. కేవలం అంబేద్కర్ రాజ్యాంగం తప్ప వేరే రాజ్యాంగం ఇక్కడ చెల్లుబాటు కాదు. అది తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. మా పార్టీ కార్యకర్తల జోలికి కానీ మా నాయకుల జోలికి కానీ వస్తే మాత్రం చూస్తూ చేతులు ముడుచుకునే ప్రసక్తే లేదు. నీకు ఏ పద్ధతిలో మేము సమాధానం చెప్పాలో కూడా తెలుసు.
నువ్వు ఏ విధంగా మమ్మల్ని నామినేషన్ వేయకుండా అడ్డుకుంటావో నేను కూడా చూస్తాను. గుంతకల్లో వెంకట్రామరెడ్డి ఉన్నంత వరకు కూడా ఇక్కడి నుంచి నీ ఆటలు సాగనివ్వము. నీ దౌర్జన్యాలను పూర్తి స్థాయిలో ఎదుర్కొనేందుకు మేము కూడా సిద్ధంగా ఉన్నామని ఈ మీడియా ద్వారా నీకు తెలియజేస్తా ఉన్నాను. జాగ్రత్త. నువ్వు ఏదో పత్రికా విలేకరుల ముందు మాట్లాడి నా గురించి చెడ్డగా రాస్తే నేను మిమ్మల్ని రైలు పట్టాలకు ఎక్కిస్తాను అని వాళ్లతో మాట్లాడినట్టు అందరితో వైసీపీ పార్టీ నాయకుల గురించి మాట్లాడితే చెప్తా ఉన్నాను, జాగ్రత్త. నువ్వు నువ్వేమనుకుంటున్నావో నీ కథ, నీ బలము, నీవేమో నీ సంగతి నాకేం తెలియంది కాదు. నువ్వు ఇప్పటికైనా మారి ఏదో శాసనసభ్యునిగా మీ నాయకుడు ఇచ్చిన మోసపూరిత హామీల వల్లనో లేకపోతే ఆ ఈవీఎంల పుణ్యమో అని బతికి బయటపడ్డావు ఎన్నికల్లో. మరి వచ్చిండే అవకాశాన్ని సద్వినియోగం చేసుకో. కేవలం పేకాట, మరి మందు, లిక్కర్ స్కాము, ఇసుక స్కాము, అన్ని స్కాముల్లోనూ మనం మన నియోజకవర్గం ముందంజలో ఉందని మీ పార్టీకి చెందిన, మీ ఎల్లో మీడియాకి చెందిన పత్రికలు, మరి ఎల్లో మీడియా, ప్రింట్ మీడియా కూడా నీ గురించి పుంకాలు పుంకాలుగా చెప్తా ఉన్నారు. నీ ఆల్రెడీ నీ రెడ్ బుక్ రాజ్యాంగం ఏమో నాకు తెలియదు, కానీ మీ అధిష్టానంతో నీకు రెడ్ మార్క్ ఎప్పుడో పడిపోయింది. నీకున్న ఎమ్మెల్యే పదవి కూడా మరి ఊడిపోయే ప్రమాదం ఉంది. నీ ఇన్ఛార్జ్ కూడా తీసేసి వేరే వాళ్ళకి ఇచ్చే పరిస్థితి కూడా వస్తుందని మీ పార్టీ నాయకులే చెప్తా ఉన్నారు. ఏదేమైనా నాకు మీ పార్టీ గురించి, మీ దీని గురించి నాకు అవసరం లేదు. నా పార్టీ నాయకులను, కార్యకర్తలను, గుంతకల్ నియోజకవర్గ ప్రజలను ఏ విధంగా కాపాడుకోవాలో నాకు బాగా తెలుసు. నీ దౌర్జన్యాలు ఇవన్నీ మానుకో. నీ బెదిరింపులకు ఎవడు బెదిరేవాడు లేడు. జాగ్రత్త. నువ్వేమనుకుంటున్నావో మా కుటుంబం గురించి నీకు బాగా తెలుసు. నువ్వేమో పెద్ద హీరో అనుకుంటున్నావేమో, నీవు ఇవన్నీ నీకు నువ్వు ఊహించుకుంటున్నావేమో. అది ఎంతవరకు పోతుందో పోయేదానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. నువ్వు జాగ్రత్త అని చెప్తున్నాను నీకు. ఇంకోసారి మా పార్టీ గురించి, పార్టీ కార్యకర్తల గురించి మాట్లాడితే చూస్తూ ఊరుకునేది లేదు. నీకు ఒకటే చెప్తా ఉన్నాను, నిజంగా నీకు ధైర్యం ఉంటే ఈరోజు రాజీనామా చేయు. రాజీనామా చేసి పోటీలో నువ్వు నామినేషన్ అయ్యి, అప్పుడు నా నామినేషన్ వేయకుండా నువ్వు అడ్డుకుంటే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను. మరి నువ్వు అన్నట్టు మొత్తం అన్ని విధాలుగా నేను నీకు సహకరిస్తాను. నీకు ఆ సత్తా ఉందా? నా సవాళ్ళను స్వీకరించి నువ్వు రాజీనామా చేయి, పోటీ చేసి గెలుచు. నన్ను అంటున్నావు కదా నువ్వు ఈరోజు పోటీ లేకోకుండా చేస్తానని. అంతెందుకు, నువ్వు నేనే తేల్చుకుందాం. నువ్వు రాజీనామా చేయి, నా నామినేషన్ పడుతుందా?
నన్ను నామినేషన్ వేయకో వేయకోకుండా నువ్వు అడ్డుకోగలిగితే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను, రాజకీయ సన్యాసం తీసుకుంటాను మరి అని నిన్ను నీకు సవాల్ విసురుతా ఉన్నాను. ఈ సవాల్కి సిద్ధంగా ఉండు, నేను ఎప్పుడైనా రెడీ. ఇంకోసారి అనవసరంగా రెచ్చగొట్టి ఏదేదో మీ కార్యకర్తలు ఇప్పుడు ఎవరు నిన్ను పట్టించుకోలేదని మీ కార్యకర్తల్ని బెదిరించే దిశలో నువ్వు మా పార్టీ వాళ్ళని కూడా తక్కువ అంచనా వేస్తే ఊరుకునేది లేదు. పార్టీకి ప్రాణాలైనా ఇచ్చి పార్టీని కాపాడుకునే నాయకులు.
గుంటకల్ ప్రజలందరికీ నమస్కారం. నిన్న ఒక యూట్యూబ్ ఛానల్కి మాజీ ఎమ్మెల్యే గారు ఒక మాజీ ఎమ్మెల్యే గారు వచ్చేసి మా ఎమ్మెల్యే ప్రస్తుత ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారి పైన ఏకవచనంతో ఆయన మాట్లాడడం చాలా బాధ కలిగిస్తూ ఉంది మాకు. ఎందుకంటే ఏ నాయకుడు పాలించని విధంగా ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు వచ్చేసి ప్రతి ఒక్కరిని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీస్ని ముందు పెట్టి ఆయన పాలన చేస్తున్నారు చేస్తున్నారు ఇక్కడ. అలాంటి వ్యక్తిని మీరు చూసి ఓర్చుకోలేక ఏకవచనంతో మాట్లాడడం మీకు ఇది పద్ధతి కాదని చెప్పేసి అనుకుంటున్నా. ఇప్పుడు కూడా మేము ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలంతా మీకు మీకు అని చెప్పేసి మేము మాట్లాడుతున్నాం, మీకు మర్యాద ఇచ్చి. ఇక మీదట మా జయరామన్న గారికి కానివ్వండి, మా ఎమ్మెల్యే గారికి, మా సీఎం గారికి ఎవరికన్నా ఏదైనా ఏకవచనంతో మాట్లాడితే మేము కూడా మీకు తిరిగి ఏకవచనంతో మాట్లాడే పరిస్థితి మీరు తెచ్చుకోకూడదని చెప్పేసి మీకు కోరుకుంటున్నా. ఇంకోటి, మీరు ఇప్పుడు ఏదో మా జయరామన్న గారు ఏదో చెప్పినారని చెప్పేసి ఆ మీరంతా ఒకరిని పోటీ చేసి గీయము అని చెప్పేసి చెప్తున్నారు కదా. అసలు యునానిమస్ జరిగిండేదే మీ పాలనలో, మీ ప్రభుత్వం నుండే ఏక ఏకగ్రీవాలైనాయి. అది మీరు మర్చిపోయి మాట్లాడుతున్నారని చెప్పేసి అనుకుంటున్నాను నేను. మా జయరామన్న గారికి తెలియకపోవచ్చు ఇక్కడ మీరు ఎన్ని అరాచకాలు చేసినారు కౌన్సిలర్ ఎలక్షన్స్ లో ఏం లేదనేది. మేము ముందుండి ఇక్కడ చూసిన వాళ్ళు, ఇంకా చెప్పాలంటే నా నామినేషన్స్ పేపర్సే లాక్కొని మీరు చింపిండే రోజులు కానీ మీరు మర్చిపోయినారేమో, మేము మర్చిపోలేదు. గతంలో మాకు సపోర్ట్ ఉండలేదు, ఇప్పుడు జయరామన్న గారి సపోర్ట్ ఉంది. ఈసారి మేము నామినేషన్స్ వేస్తాము, పోటీ చేస్తాము, గెలిచి చూపిస్తాం మీ పైన. మీరు ఇంకోటి చెప్తున్నారు ఇప్పుడు ఏదో మా ఎమ్మెల్యే గారికి రాజీనామా చేసి నువ్వు రా, నీ పైన నేను గెలిచకపోతే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటానని చెప్పేసి. మీ పైన నమ్మకం లేకనే ప్రజలు మా జయరామన్న గారికి ముప్పై రోజుల్లో వచ్చిన ఆయనకి గెలిపించుకున్నాం మేము, మన ప్రజలంతా. మీరు ఇప్పుడు ఏదో చెప్తున్నారు రాజకీయం నుంచి తప్పుకుంటామని చెప్పేసి, మీరు ఏ మాట పైన నిలబడినారని చెప్పేసి ఈరోజు మీకు నమ్మల్లా మనం. మీరు గతంలో కూడా ఏమన్నారు, జయరామన్న గారు మా మీ పైన గెలిస్తే మీసాలు తీపించుకుంటామని చెప్పేసి చెప్పినారు, కానీ ఆ మాట తప్పినారు మీరు.
ఆ ఆయన ఇచ్చిన మాట ప్రకారం మీరు ఆ రోజు మీసాలు తీపించుకుంటే ఈ రోజు మేము జయరామన్నకి మనమే చెప్పి ఆయనతో రాజీనామా చేయించి మీ పైన పోటీ చేపించి గెలిపించుకుంటామంటే మేము. కానీ మీరు మాట తప్పినారు, ప్రజలు నమ్మని నమ్మని పరిస్థితుల్లో ఉన్నారు, మీ కార్యకర్తలే ఇప్పుడు మీకు నమ్మని పరిస్థితుల్లో ఉన్నారు. ఇంకోటి ఏదో మా కార్యకర్తలు వచ్చేసి మీ దగ్గర ఏదో చెప్పుకున్నారని చెప్పేసి చెప్పుకుంటున్నారు కదా, అది ఎవరో కొంతమంది చెప్పుకోండొచ్చు, కానీ మీలాగా ఒక స్టేజ్ పైన గొడవలు అయితే మా వాళ్ళు పడలేదు కదా. మీరు గతంలో మీతోనే గొడవ పడిండే వ్యక్తులకి మీరు మర్చిపోయినారా మీ కార్యకర్తల్లో? మా టీడీపీ కార్యకర్తల్లో గతంలో మీరు ఎంత అణిచివేసినారో, ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినారో అవన్నీ మేము చాలా బాగా గుర్తుంది మాకు. కానీ అవన్నీ ఇప్పుడు మనం మనమై మనం జయరామన్నకి ఇట్లా ఇబ్బంది పెట్టినారన్న వాళ్ళకు కూడా మనం ఏదన్నా ఒకటి ఇది చేయాలని అని చెప్పేసి చెప్తే అలాంటివి చెయ్యొద్దండి అని చెప్పేసి డైరెక్ట్ ఆయన మనకి మనకే చెప్తున్నారు. మీ కార్యకర్తల పైన ఏదన్నా తప్పు చేస్తే తప్పు చేసినాడని చెప్పండి, అంతేగాని వేరే వేరే విషయాలు ఏవి మీరు ఇది చేసుకోవద్దండి ఎన్నికల వరకే అని చెప్పేసి చెప్పినాడు. అలా మేము మీలాగా చెయ్యాలని చెప్పేసి అనుకుంటే మాత్రం ఇంకా ఘోరంగా ఉంటా ఉండే అది. ఇంకోటి, మీరు ఏకవచనంతో మా ఎమ్మెల్యే గారిని మాట్లాడుతున్నారు కదా, రాజకీయం అంటే మాది అది ఇది అని చెప్పేసి మీరు ఏదో రాజకీయ కుటుంబం అని చెప్పేసి చెప్పుకుంటున్నారు కదా, మీది ఎంత పెద్ద రాజకీయ కుటుంబమో ఏమో మాకైతే తెలియదులేండి. మా జయరామన్న గారు స్టేజ్ ఏమనేది మీ నాయకునికి బాగా తెలిసే ఐదు సంవత్సరాలుగా మా జయరామన్న గారికి మినిస్టర్ పదవి ఇచ్చినారు. మీరు అంతమంది ఉండి మీరు అంత రాజకీయ కుటుంబం అని చెప్పుకొని ఒకరు మినిస్టర్ పదవి తెచ్చుకోలేకపోయినారు మీరు. ఇది వ్యక్తిగతంగా మీరు మాట్లాడినారు కాబట్టి ఇప్పుడు వ్యక్తిగతంగా మేము కానీ మాట్లాడాల్సి వస్తా ఉంది. దయచేసి ఇంకోసారి మీరు మా ఎమ్మెల్యే గారికి ఏకవచనంతో మాట్లాడడం కానీ, మా చంద్రబాబు నాయుడు గారిని కానీ, లోకేష్ గారిని కానీ ఏకవచనంతో మాట్లాడితే తిరిగి మేము కూడా అదే విధంగా సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి తెలుసుకుంటూ సెలవు.